Om Shanti. Murali date 18th December 2023. BapDada వినిపిస్తున్నారు. మధురమైన పిల్లలు, ఆత్మ మరియు పరమాత్మల మిలనమే సత్యమైన సంగమము లేక కుంభము. ఇదే మిలనము ద్వారా మీరు పావనంగా అవుతారు. మళ్ళీ స్మృతి చిహ్నంగా వారు మేళాలను జరుపుతారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ విషయంలో చాలా చాలా వివేకం కావాలి? జవాబు: జ్ఞానపు సూక్ష్మమైన విషయాలను అర్థం చేయించేందుకు చాలా వివేకం కావాలి. యుక్తిగా జ్ఞాన మార్గము మరియు భక్తి మార్గములను నిరూపించాలి. ఏ విధంగా ఎలుక మొదట ఊదుతుందో ఆ తరువాత కొరుకుతుందో అలా సేవాయుక్తులను రచించాలి. కుంభమేళాలో ప్రదర్శిని జరిపి అనేక ఆత్మల కళ్యాణం చేయాలి. పతితుల నుండి పావనులుగా అయ్యే యుక్తిని తెలియచేయాలి. గీతము: ఈ పాపపు ప్రపంచం నుండి దూరంగా తీసుకువెళ్ళు ప్రభు. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తారు. పాపపు ప్రపంచం అని కలియుగ పతిత భ్రష్టాచారి ప్రపంచాన్ని పిలుస్తారని, మరి పుణ్య ప్రపంచం అని పావన శ్రేష్టాచారి సత్యయుగ ప్రపంచాన్ని పిలుస్తారని బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పరమాత్మయే వచ్చి పుణ్యాత్మగా పవిత్ర ఆత్మగా తయారు చేస్తారని, పుణ్య ప్రపంచాన్ని తయారు చేస్తారని పిల్లలకు అర్థం చేయిస్తారు. హే పతిత పావన అని మనుషులు పతిత పావనుడైన తండ్రిని పిలుస్తారు. ఎందుకంటే తాను స్వయం పావనంగా లేడు. గంగను లేక త్రివేణిని పతిత పావనిగా భావించినట్లయితే మరి పతిత పావన రా అని ఎందుకు పిలుస్తారు? గంగా లేక త్రివేణి ఉండనే ఉంది, అయినా కూడా పిలుస్తూనే ఉంటారు. ఎంతైనా బుద్ధి పరంపిత పరమాత్మ వైపు వెళుతుంది. జ్ఞానసాగరుడైన పరంపిత పరమాత్మ రావాలి అని కేవలం ఆత్మ అని కాదు, పవిత్ర జీవాత్మ అని పిలుస్తారు. ఇప్పుడు ఎవరు పావన జీవాత్మలుగా లేరు.
ఎప్పుడైతే సత్యయుగ పావన ప్రపంచం స్థాపన చేయవలసి ఉంటుందో, కలియుగ ప్రపంచం వినాశనము చేయవలసి ఉంటుందో, అప్పుడే పతిత పావనుడైన తండ్రి వస్తారు. తప్పకుండా సంగమ యుగంలోనే వస్తారు కదా. సంగమమును కుంభము అని అంటారు, త్రివేణి సంగమము అని అంటారు. దానికే కుంభము అన్న పేరును పెట్టారు. మూడు నదులు కలుసుకుంటాయి అని అంటారు. నిజానికి ఉన్నవి రెండు నదులే. మూడవ నదిని గుప్త నది అని అంటారు. ఈ కుంభమేళాలో పతితుల నుండి పావనులుగా అవుతారా? పతిత పావనుడైతే తప్పకుండా రావాలి. తానే జ్ఞానసాగరుడు. పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేయడం, కలియుగాన్ని సత్యయుగంగా చేయడం ఒక్క పరంపిత పరమాత్మ పని. మనుషులెవ్వరూ చేయలేరు. ఇక్కడ అంతా అంధశ్రద్ధ ఉంది. అందులకు చేతికర్రగా కావాలి. ఇప్పుడు మీరు నెంబర్ వారీగా పురుషార్థమనుసారంగా చేతికర్రలుగా అవుతున్నారు. చేతికర్రలు కూడా రకరకాలు ఉంటాయి కదా. ఒక రకం 100 రూపాయలు ఉంటే మరొక రకం 200 రూపాయలు ఉంటుంది. ఇక్కడ కూడా అందరూ నెంబర్ వారీగా ఉన్నారు. కొందరు చాలా సేవాదారులుగా ఉన్నారు. ఎప్పుడైతే రోగగ్రస్తులుగా అవుతారో అప్పుడే సర్జన్ను పిలవవలసి వస్తుంది. ఇప్పుడు ఇది పతిత ప్రపంచం. మీరు పావనంగా అవుతున్నారు. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలంగా దూరంగా ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే పరంపిత పరమాత్మ అనేక ఆత్మల మధ్యకు వస్తారో అప్పుడు దానిని సంగమయుగపు కుంభము అని అంటారు. మనుష్యులు కుంభమేళాలో ఎన్నో దానాలు చేస్తారు. ఆ సంపాదన సాధు సన్యాసులకు మరియు ప్రభుత్వం వారికి లభిస్తుంది. ఇక్కడ మీరు తనువు, ధనము, మనస్సు సహితంగా అన్నింటినీ పతిత పావనుడైన తండ్రికి దానం చేయవలసి ఉంటుంది. వారు మిమ్మల్ని మళ్ళీ భవిష్యత్తులో స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. త్రివేణి సంగమం అని అంటారు. కానీ దానమును సాధు సన్యాసులకు ఇస్తారు. ఎక్కడైతే అన్ని నదులు వచ్చి సాగరంలో కలుస్తాయో దానినే నిజానికి సంగమము అని అంటారు. అక్కడ సాగరమైతే లేదు, నదులు పరస్పరం కలుసుకుంటాయి అంతే. నదులు మరియు సాగరపు మిలనమే సత్యమైన మేళా అని అంటారు. కానీ ఇది కూడా డ్రామాల రచింపబడి ఉంది అని బాబా అంటున్నారు. గవర్నమెంట్ వారికి కూడా రైళ్ళు, మరి మోటార్ బైక్స్, భూమి మొదలైన వాటి ద్వారా ఎంతో సంపాదన లభిస్తుంది.
కావున అది సంపాదన మేళాయే. ఈ విషయాలను పిల్లలైన మీరే నిర్ణయించుకోగలరు. ఎందుకంటే మీరు ఈశ్వరీయ మతముపై నడుస్తున్నారు. కావున కుంభమేళా అర్థమును తెలియచేయాలి. బాబా ఇటువంటి వ్యాపారాలను, బాబా ఇటువంటి వ్యాసాలను ఇస్తారు. వివేకవంతులైన పిల్లలు వీటిని చేపట్టాలి. మరి నెంబర్ 1 అందరికన్నా వివేకవంతురాలు ఎవరు? మమ్మ. నెక్స్ట్ నెంబర్లో సంజయుడు. సంజయుడు అంటే జగదీష్ భాయ్. తాను పంచేందుకు కరపత్రాలను తయారు చేయవలసి ఉంటుంది. ఈ త్రివేణి పతిత పావని కాదు. పతిత పావనుడు సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రియే. త్రివేణినైతే సద్గతిదాత అని అనరు. ఈ నదులైతే లేవు కదా, అవి వచ్చే విషయమే లేదు. పతిత పావన రా, నీవు వచ్చి పావనంగా తయారు చెయ్యి అని గానం చేస్తారు. సోదరి సోదరులారా, పతిత పావనుడు జ్ఞానసాగరుడు పరంపిత పరమాత్మయా లేక ఈ నదులా అంటూ కరపత్రాలను తయారు చేయాలి. నదులైతే సదా ఉంటాయి. పరమాత్మనైతే రమ్మని పిలుస్తూ ఉంటారు కదా. నిజానికి పతిత పావనుడు ఒక్క పరమాత్మయే. ఆత్మలో మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు. ఆ సద్గురువే వచ్చి అందరికీ సద్గతిని ఇచ్చి తిరిగి తీసుకువెళతారు. నిజానికి జ్ఞాన స్నానమును పరంపిత పరమాత్మ ద్వారానే చేయాలి. పావన ప్రపంచ స్థాపనను పరంపిత పరమాత్మ చేయిస్తారు. మీకు వారి గురించి తెలియదు. భారతదేశం శ్రేష్టాచారిగా ఉన్నప్పుడు అందులో దేహీ అభిమానులైన దేవతలు ఉండేవారు. దానిని శివాలయము అని పిలిచేవారు. ఇప్పుడు పిల్లలు అర్థం చేయించేందుకు కుంభమేళాకు వెళ్ళి ప్రదర్శనని జరపాలి. పతిత పావనుడెవరు? ఒక్క శివబాబాని, తండ్రి. ఎప్పుడైతే పతితుల నుండి పావనులుగా తయారు చేయవలసి ఉంటుందో అప్పుడు నేను వస్తాను అని బాబా అంటారు. కావున ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. రక్షాబంధనము భగవంతునికి సంబంధించినదే కానీ ఏ సాధు సన్యాసులది కాదు. పరంపిత పరమాత్మతోనే ప్రతిజ్ఞ చేయబడుతుందే కానీ త్రివేణితో కాదు. హే బాబా, మీరు శ్రీమతంపై పావనంగా అయ్యేందుకు ప్రతిజ్ఞ చేస్తాము అని అంటారు. నేను కూడా మిమ్మల్ని పావన ప్రపంచానికి అధిపతులుగా తయారు చేస్తాను అని బాబా కూడా అంటారు. ఇవి బాబా సూచనలు. ఇందులో సేవ చేసేవారు చాలా చురుకైన వారై ఉండాలి. చిత్రాలను కూడా ఇంకా తయారు చేయవలసి ఉంటుంది. దీని కొరకు మంచి హాలును తీసుకోవాల్సి ఉంటుంది. మీ శత్రువులు కూడా ఎందరో వెలువడతారు. మంటలు అంటించేందుకు కూడా వెనకాడరు. ఎవరైనా పోట్లాడాలనుకుంటే తిడుతూ ఉంటారు. మీరు నిరహంకారులుగా అయ్యి మౌనంగా ఉండవలసి ఉంటుంది.
బ్రహ్మాకుమారిలో ప్రసిద్ధమైపోయారు. కరపత్రాలు మొదలైనవి పంచాలి. కుంభమేళాల మహత్వమును విశేషంగా ఉంచుతారు. నిజానికి ఆ మహత్వము ఈ సమయానిదే. ఇది కూడా డ్రామా ఆటే. అక్కడి నుండి కూడా ఎవరి కళ్యాణమైనా జరగగలదు, కానీ కష్టపడాల్సి ఉంటుంది. ముళ్ళను పుష్పాలుగా తయారు చేయడంలో కష్టపడవలసి ఉంటుంది అని బాబా అంటున్నారు. కుంభమేళాలలో ప్రదర్శన చేయడంలో కూడా చాలా ధైర్యం కావాలి. ఏ విఘ్నాలు కలగకుండా ఉండేందుకు తెలిసిన వారు కావాలి. పతిత పావనుడు ఎవరు అన్నది మీరు నిరూపించాలి అని బాబా అంటున్నారు. మనుష్యులు పావన ప్రపంచమైన స్వర్గమును తలుచుకుంటారు కూడా. ఎవరైనా మరణిస్తే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. అక్కడైతే ఎంతో సంపాదన ఉంటుంది, అక్కడైతే ఎంతో సంపద ఉంటుంది. ఎక్కడ మరి స్వర్గంలో. అక్కడి నుండి మళ్ళీ ఇక్కడకు పిలిచి ఎందుకు తినిపిస్తారు? మీరు శ్రీనాథ మందిరంలో చూడండి, ఎన్ని వంటకాలు తయారు చేస్తారో. ఇప్పుడు శ్రీనాథపురి మరియు జగన్నాథపురి నిజానికి ఒకటే, కానీ ఆ శ్రీనాథ ద్వారంలో చూస్తే ఎన్నో వైభవ వంటకములను తయారు చేస్తారు. మరి జగన్నాథపురిలో కేవలం చప్పటి అన్నాన్ని నివేదిస్తారు. నెయ్యి మొదలైనవి ఏమీ ఉండవు. సుందరంగా ఉన్నప్పుడు ఇటువంటి వంటలు మరియు శ్యామంగా అయినప్పుడు చప్పటి భోజనం లభిస్తుంది అన్న తేడాను చూపిస్తుంది. దీని రహస్యం చాలా బాగుంది కదా. ఈ విషయాలను బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. శ్రీనాథ ద్వారంలో ఇంతగా నివేదిస్తారు. దాన్ని పూజారులు దుకాణంలో అమ్ముకుంటారు కూడా. వారి సంపాదన ఆధారమే దానిపై ఆధారపడి ఉంటుంది. వారికి ఉచితంగా లభిస్తుంది. దానితో వారు సంపాదించుకుంటారు. ఇవి ఎంత అంధశ్రద్ధతో కూడుకున్న విషయాలు చూడండి. ఇది భక్తి మార్గము, జ్ఞాన మార్గము, సద్గతి మార్గము. గంగా స్నానాల ద్వారా సద్గతి లభించదు. చాలా యుక్తిగా అర్థం చేయించాలి. ఎలా అంటే ఇంకా ఎలుక చూడండి, బూది ఆ తర్వాత కొరుకుతుంది. బాబా ఈరోజు ఎలుక ఉదాహరణ ఇస్తున్నారు. అర్థం చేసుకునేందుకు మరియు అర్థం చేయించేందుకు చాలా తెలివి కావాలి అని బాబా అంటున్నారు. ఏ విషయంలో? సేవ చేసే విషయంలో. ఇవి ఎంత నాజూకైన విషయాలు. పరంపిత పరమాత్మ నీ గతిమతి నీకే తెలియాలి అని మనుష్యులు అంటారు. దీని అర్థమును వారు తెలుసుకోరు. మీ శ్రీమతం ద్వారా ఏ సద్గతి అయితే లభిస్తుందో దాన్ని మీరే ప్రాప్తింపచేయగలరే కానీ ఇంకెవ్వరూ ఇవ్వలేరు. సర్వుల సద్గతిదాత ఎవరు? ఒక్క శివబాబానే. సర్వులు అన్న పదమును తప్పకుండా వ్రాయాలి అంటున్నారు బాబా.
ఎంత అర్థం చేయించబడుతుంది, కానీ అర్థం చేసుకునేవారు చాలా కొద్ది మంది వెలువడతారు. ప్రజలుగా అయితే ఎంతరో వెలువడతారు. మనుష్యులు భగవంతుని పేరు మీద ఉన్న ఎన్నో దాన పుణ్యాదులు చేస్తూ ఉంటారు. ఒక్క జన్మ కొరకు వారికి ఫలము లభిస్తుంది. ఇక్కడైతే చూడండి, 21 జన్మలకు లభిస్తుంది. ఈశ్వరార్థం దానం చేయడం ద్వారా శక్తి లభిస్తుంది. ఈశ్వరుని గురించి తెలియకపోతే ఇక అందులో శక్తే ఉండదు కదా. బాబా అంటున్నారు, ఈశ్వరుడు గురించే తెలియకపోతే ఇంకా శక్తి ఎందుకు ఉంటుంది? హిందువుల గురువులు గోసాయిలు ఎందరో ఉన్నారు. మరి క్రైస్తవులను చూస్తే వారికి ఒక్కరే ఒక్కరు. ఆ ఒక్కరికి ఎంతటి గౌరవం ఉందో చూడండి. ధర్మమే శక్తి అని అంటారు కదా, రిలీజియన్ is might అంటారు కదా. ఇప్పుడు మీరు ధర్మాన్ని తెలుసుకున్నారు, కావున మీకు ఎంతటి శక్తి లభిస్తుంది? పిల్లలు అందరికీ ఈ వశీకరణ మంత్రముని ఇవ్వండి అని బాబా చెప్తారు. మీరు ఎక్కడి నుండైతే వచ్చారో దానిని స్మృతి చేసినట్లయితే అంతమతిని బట్టి గతి ఏర్పడుతుంది అంటారు. ఏం చెప్పాలి? అందరికీ ఎక్కడి నుంచి వచ్చామో దానిని జ్ఞాపకం చేసినట్లయితే ఇంకా అంతమతి సోగతి అవుతుంది అని బాబా అంటున్నారు. ఇంకా బాబాని జ్ఞాపకం చేయడం ద్వారానే ఆత్మ ఎలా అవుతుంది? పావనంగా అవుతుంది. ఇంకా పాపాలన్నీ కూడా సమాప్తమైపోతాయి. బాబాను మరియు వారసత్వాన్ని జ్ఞాపకం చేయాలి. మొత్తం చక్రం అంతా కూడా బుద్ధిలోకి వచ్చేస్తుంది కదా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ దేహపు సర్వ సంబంధాల నుండి బుద్ధిని తొలగించి ఒక్క తండ్రితో జోడించే పురుషార్థమును చేయాలి. దీని ద్వారా అంతిమ సమయంలో వారే గుర్తుకొస్తారు. ఇంకా ఎవరి స్మృతి అయినా కలిగినట్లయితే శిక్షలు అనుభవించవలసి వస్తుంది, పదవి కూడా తగ్గిపోతుంది. కావున నిజానికి కుంభము అని కల్పపు సంగమయుగంనే అంటారు. అప్పుడు ఆత్మలు మరియు పరమాత్మ కలుసుకుంటారు. పరమాత్మయే వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. తాను పునర్జన్మరహితుడు. ఎవరు? శివబాబా. కానీ పిల్లలు కూడా అర్థం చేసుకోరు. శ్రీమతంపై నడవకపోతే నావ తీరానికి ఎలా చేరుకోగలదు? నావ తీరాన్ని చేరుకోవడము అనగా రాజ్య పదవిని పొందడం. శ్రీమతం ద్వారా రాజ్యం లభిస్తుంది. శ్రీమతంపై నడవకపోతే ఇంకా అంతమైపోతారు చివరికి. ఎవరి దీపమైతే వెలిగి ఉంటుందో ఆ ప్రేయసులే తోడుగా వెళతారు. ఎవరి దీపాలైతే ఆరిపోయి ఉన్నాయో వారు తోడుగా వెళ్ళరు అంటున్నారు బాబా.
అనన్యులైన పిల్లలే వెళతారు. మిగిలిన వారు నెంబర్ వారీగా చివరిలో వస్తారు. కానీ పవిత్రంగా అయితే అందరూ అవుతారు. ఆత్మలందరూ ఒకే విధమైన శక్తి గల వారిగా ఉండరు. ప్రతి ఆత్మ పాత్ర వారి వారిదే. ఒకే విధమైన పదవి లభించదు. అంతిమంలో అందరి పాత్ర స్పష్టమైపోతుంది అంటున్నారు బాబా. వృక్షం చూడండి ఎంత పెద్దదుంది, ఎంతమంది మనుషులు ఉన్నారు. పెద్ద పెద్ద శాఖలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యమైనది ఏంటి అన్నింటికంటే వృక్షంలో? బాబా అంటున్నారు కాండము అంటున్నారు. మిగిలినవన్నీ తర్వాత వస్తాయి. అంటే కాండ భాగంలో ఎవరున్నారు? దేవతలు, ఆది సనాతన దేవీ దేవతా ధర్మం బాబా అంటున్నారు. ఇంకా కాండం తర్వాత ఉన్నటువంటి శాఖ అంతా కూడా వాటిలో శక్తి తక్కువగా ఉంటుంది అంటున్నారు. స్వర్గంలోకి అందరూ అయితే రారు. భారతదేశమే స్వర్గంగా ఉండేది. భారతదేశానికి బదులుగా జపాన్ ద్వీపము స్వర్గంగా అవుతుందని కాదు, అలా జరగజాలదు అంటున్నారు బాబా. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక జ్ఞాన సితారలైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। రాత్రి క్లాస్ 24th April 1968లో బాబా వినిపించినటువంటి మురళి. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ కూడా సర్వుల కళ్యాణమును చేయలేరని పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. వారందరూ అందరినీ తీసుకువచ్చేందుకే వస్తారు. అంటే పరంధామం నుండి కిందకి తీసుకువచ్చేందుకే వస్తారు. ఎవరైతే విముక్తులను చేసి మార్గదర్శకునిగా అవుతారో వారి గాయనమే ఉంది. తాను భారతదేశంలోకే వస్తారు. కావున భారతదేశం అన్నింటికంటే కూడా ఉన్నతమైనటువంటి దేశం. భారతదేశమును ఎంతగానో మహిమ చేయాలి. బాబానే వచ్చి సర్వుల సద్గతిని ఇస్తారు. అప్పుడే శాంతి ఏర్పడుతుంది. సృష్టి ఆదిలో విశ్వంలో శాంతి ఉండేది. స్వర్గంలో ఒకే ధర్మం ఉండేది. ఇప్పుడు అనేక ధర్మాలు ఉన్నాయి. తండ్రియే వచ్చి కల్పపూర్వం వలె శాంతి స్థాపనను చేస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. కావున విచారసాగర మంతనం కొనసాగుతూ ఉంటుంది కదా. ఇంకా ఎవ్వరికీ ఇలా మంతనం అనేది జరగదు అంటున్నారు బాబా.
ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. దేహాభిమానం ఉన్న కారణంగానే దేహమునే పూజిస్తారు. ఆత్మ పునర్జన్మలను తప్పకుండా ఇక్కడే తీసుకుంటుంది. పావనులు ఒక్కరే అని ఇప్పుడు మీకు అర్థం చేసుకున్నారు. బాబానే గుప్త జ్ఞానమును ఇస్తారు. ఇంకా దీనితో సర్వుల సద్గతి జరుగుతుంది. హనుమంతుడు, గణేష్ మొదలైన వారెవ్వరూ ఉండనే ఉండరు. వారందరినీ పూజారులు అని అంటారు. అచ్చా, ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి మరియు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ నైట్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ఈరోజు 2 సార్లు ప్రియ స్మృతులను తెలియజేశారు. మరి మనం కూడా చెప్దాము. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, శిక్షల నుండి తప్పించుకునేందుకు దేహపు సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో బుద్ధియోగాన్ని జోడించాలి. శిక్షల నుండి తప్పించుకునేందుకు దేహం యొక్క సర్వ సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో బుద్ధియోగాన్ని జోడించాలి. అంతిమ సమయంలో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ కూడా గుర్తుకు రాకూడదు. సెకండ్ పాయింట్, నిరహంకారులుగా అయ్యి సైలెన్స్లో ఉంటూ ముళ్ళను పుష్పాలుగా తయారు చేసుకునేందుకు కృషి చేయాలి. శ్రీమతంపై అంధులకు చేతి కర్రగా అవ్వాలి. పావనంగా అయ్యి పావనంగా తయారు చేయాలి. వరదానము, సమర్థ సంకల్పాల ద్వారా జమా ఖాతాలను పెంచుకునే హోలీ హంస భవ. సమర్థ సంకల్పాల ద్వారా జమా ఖాతాలను పెంచుకునే హోలీ హంస భవ. వివరణ, హంసలు ఏం చేస్తాయి? రాళ్ళు మరియు రత్నాలను ఏ విధంగా వేరు చేస్తాయో అలా హోలీ హంసలైన మీరు సమర్థమును మరియు వ్యర్థమును గుర్తించగలరు. ఏ విధంగా హంసలు ఎప్పుడు రాళ్లను గ్రోలజాలవో, వాటిని వేరు చేసి గ్రహించకుండా వదిలివేస్తాయో అలా హోలీ హంసలైన మీరు వ్యర్థమును వదిలి సమర్థ సంకల్పాలను ధారణ చేస్తారు. వ్యర్థమును ఎంతో కాలం విన్నారు, మాట్లాడారు, చేశారు, కానీ దాని ఫలితంగా సర్వస్వాన్ని కోల్పోయారు. ఇప్పుడు పోగొట్టుకునేవారిగా కాక జమా ఖాతాను పెంచుకునేవారిగా ఉన్నారు.
స్లోగన్: స్వయమును ఈశ్వరీయ మర్యాదలనే కంకణంలో బంధించుకున్నట్లయితే సర్వబంధనాలు సమాప్తమైపోతాయి. స్వయమును ఈశ్వరీయ మర్యాదలనే కంకణంలో బంధించుకున్నట్లయితే సర్వబంధనాలు సమాప్తమైపోతాయి. ఈరోజుటి స్వమానం: నేను ఆత్మని హోలీ హంసను. నేను ఆత్మను హోలీ హంసను. ఓం శాంతి.